ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం పాలసీ రానుంది. నాణ్యత విషయంలో రాజీ లేకుండా, ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా ఉండేలా కొత్త పాలసీ తయారీకి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ పాలసీ తయారీ కోసం అన్ని అంశాలను సమగ్రంగా అధ్యయనం చేస్తుంది ఏపీ సర్కార్. దేశంలో ఇతర రాష్ట్రాల్లో మద్యం పాలసీలు ఏ విధంగా ఉన్నాయి, ఆ పాలసీ వల్ల ఎదురయ్యే సమస్యలేంటి, ప్రయోజనాలేంటి, ఇలా అన్నింటిపైన ఫోకస్ పెట్టింది. అలాగే మద్యం విషయంలో ఆదాయం ముఖ్యం అనే పద్ధతిలో కాకుండా ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా చేయాలన్నదే ప్రభుత్వ ప్రధాన ఉద్దేశంగా ఉంది. తాము అధికారంలోకి వస్తే పాత మద్యం బ్రాండ్లను తీసుకొస్తామని చెప్పిన సర్కార్ పవర్లోకి వచ్చిన వెంటనే ఆ పనిచేసింది. కొత్త మద్యం పాలసీ అధ్యయనం కోసం ప్రభుత్వం ఇప్పటికే నాలుగు కమిటీలను ఏర్పాటు చేసింది. ఒక్కో టీంలో ముగ్గురు ఎక్సైజ్ అధికారులు సభ్యులుగా ఉన్నారు. వీళ్ళు తమిళనాడు, తెలంగాణ, కేరళ, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ మొత్తం ఆరు రాష్ట్రాలలో మద్యం పాలసీలను అధ్యయనం చేస్తున్నారు. అక్కడి మద్యం పాలసీతో పాటు బ్రాండ్ల ధరలు ఎలా ఉన్నాయి, షాపుల మెయింటెనెన్స్ ఎలా ఉంది, కొనుగోళ్లు ఎలా జరుగుతున్నాయి, మద్యం నాణ్యతతో పాటు చెల్లింపుల కోసం ఏ విధానాన్ని అనుసరిస్తున్నారు, డిజిటల్ చెల్లింపులు ఎలా ఉన్నాయి, ఇంకా వీటితో పాటు ఎక్సైజ్ పాలసీని కూడా సమగ్రంగా అధ్యయనం చేస్తున్నారు. వీటితో పాటు డీ అడిక్షన్ సెంటర్ల నిర్వహణ ఎలా ఉంది, ట్రాక్ అండ్ ట్రేస్ విషయంలో ఏ విధానాన్ని అవలంబిస్తున్నారు అన్న వాటిని పరిశీలిస్తున్నారు. దీనిపై డీటెయిల్ రిపోర్ట్ను రెడీ చేసిన తర్వాత దానిని పన్నెండవ తేదీలోపు ప్రభుత్వానికి ఇస్తారు. అలాగే నూతన మద్యం పాలసీ ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉండాలి అన్నదానిపైన ఓ కన్సల్టెన్సీ ద్వారా కూడా అధ్యయనం చేయిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ రిపోర్టులను మంత్రివర్గ సమావేశంలో చర్చించిన తరువాత ఆగస్ట్ నెలాఖరుకు నూతన మద్యం విధానానికి సంబంధించిన పాలసీని తయారు చేస్తారు. ఆ తర్వాత దీన్ని అమలుకు చేయాల్సిన ప్రక్రియ అంతా సెప్టెంబర్ నెలలో జరుగుతుంది. ఆ లోపు లోటుపాట్లను సమీక్షించి వచ్చే అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీని ప్రభుత్వం అమలు చేస్తుంది. కొత్త మద్యం విధానంలో ధరల అంశంపైన ఫోకస్ చేసింది. ఇక మద్యం కొనుగోలు విధానంలోనూ పూర్తి పారదర్శకత కోసం ప్రభుత్వం యోచిస్తుంది. అందుకే ఏపీఎస్బీసీఎల్ మద్యం కొనుగోలు విధానంపై దృష్టి సారించింది. అక్రమాలను నిరోధించడానికి కొనుగోళ్లు మాన్యువల్ విధానంలో కాకుండా ఆటోమేటిక్ ఆన్లైన్ మాడ్యూల్ విధానాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. మద్యం షాపుల్లో జాతీయ, అంతర్జాతీయ బ్రాండ్లు ఉండేలా ప్రోత్సహించడం, వచ్చే నెల నుంచి ఇవి వైన్ షాపుల్లో లభ్యమయ్యేలా చర్యలు తీసుకోవడం, సరసమైన ధరలోనే నాణ్యమైన మద్యం దొరికేలా చేయడం, ఈ విధంగా క్వాలిటీ కంట్రోల్ విషయంలో ఓ విధానాన్ని కూడా ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఎఫ్ఎస్ఎస్ఏఐ, బిఐఎస్ ప్రమాణాల ప్రకారం క్వాలిటీ ఉండేలా చూడాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్దేశించింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మద్యం విక్రయాలు భారీగా ఉన్నాయి.
ఏ ప్రభుత్వ హయాంలోనూ లేనంతగా ఆ ఐదేళ్లలో లక్షా ఇరవై నాలుగు వేల మూడు వందల పన్నెండు కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయి. ఇదే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో చూస్తే డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరిగాయి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే గత ఆర్థిక సంవత్సరంలో దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయి. సగటున నెలకు రెండు వేల ఐదు వందల కోట్లకు పైగా మద్యం అమ్మకాలు జరిగినట్లు అర్థమవుతుంది. అంటే రోజుకు దాదాపు ఎనభై కోట్ల రూపాయలు. విభజనకు ముందు అంటే రెండు వేల పదమూడులో మద్యం విక్రయాలు నెలకు పదహారు వందల డెబ్బై ఐదు కోట్లుగా ఉన్నాయి. సో విభజన తరువాత మద్యం విక్రయాలు పెరిగినట్లు క్లియర్గా తెలుస్తుంది. ప్రభుత్వానికి దీనివల్ల భారీగా ఆదాయం వస్తుంది. అందుకే ఈ పాలసీ విషయంలో రాజీ పడడం లేదనేది తెలుస్తుంది. మద్యం ధరలు ఎక్కువగా ఉంటే ప్రజలు దానికి ప్రత్యామ్నాయం వైపు వెళ్తారు. దీనివల్ల కల్తీ మద్యంతో పాటు నాటుసారా, గంజాయి వినియోగం పెరిగే ప్రమాదం ఉంది. అది వారి ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. ఇక కుటుంబ ఆదాయమంతా మద్యానికే ఖర్చు చేస్తే ఆ ఫ్యామిలీ జీవన ప్రమాణాలు కూడా దారుణంగా దెబ్బతింటాయి. అందుకే ధరల విషయంలో కూడా సరిచూసుకోవాలి. ఇక మద్యానికి బానిసలైన వారిని, వ్యసన పరులను దాని బారి నుంచి కాపాడడానికి కూడా ఓ పాలసీని ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. దీనిపై మిగిలిన రాష్ట్రాల్లో ఎలాంటి విధానాలు అమలవుతున్నాయో అధ్యయనం చేసి అక్టోబర్లో దీనిని అమల్లోకి తెచ్చేలా ప్లాన్ చేస్తుంది. ఈ విషయంలో వైద్యారోగ్య శాఖ అధికారులతో సమన్వయం చాలా అవసరం. సో అటు కొత్త మద్యం పాలసీతో ఆదాయంతో పాటు పారదర్శకత, నాణ్యత ఉండేలా ప్రభుత్వం ప్రయత్నిస్తోందని అర్థమవుతోంది.